స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలలో భాగంగా హనుమాన్ జంక్షన్లోని రిక్షా కార్మికులకు ట్యూబ్లు, టైర్లు అందించడం జరిగింది.
Hanuman junction Sravanthi charitable trust chairman Veeramachaneni Satyaprasad ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంత రిక్షా కార్మికులకు టైర్లు, ట్యూబులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇది మన అందరి ఆత్మీయ సమ్మేళనమని, నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, మంచి వచ్చినా చెడు వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఒకరికి ఒకరు ఉన్నారు అనే భరోసా కలిగించేదే మానవత్వమని, ఈ నూతన సంవత్సరం అందరి జీవితాల్లో మంచి మార్పు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ నూతన సంవత్సర దినోత్సవ వేడుకల్లో భాగంగా రిక్షా కార్మికులకు 1500 రూపాయలు విలువ గల ఉపయోగకరమైన సామాగ్రిని 150 మందికి స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అందజేశారు. మొదట నుండి చదువుకు అధిక ప్రాధాన్యత ఇచ్చే స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ వివిధ పాఠశాల విద్యార్థులకు ఆర్థిక సాయాలు అందించారు. ఆదిత్య బదిర పాఠశాల నిర్వహణకు 5,000 రూపాయలు, ఉస్మానియా యూనివర్సిటీలో మెడిసిన్ చదువుతున్న ఎస్ఎన్ పాలెం గ్రామ విద్యార్థికి 10,000 రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గన్నవరం నియోజకవర్గ టీడీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు కంపసాటి కొండలరావు, ఏ సీతారామపురం మాజీ సర్పంచ్, బాపులపాడు మండల మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షులు, మండల తెలుగుదేశం పార్టీ మాజీ సెక్రటరీ కడగల శ్రీనివాసరావు, టీడీపీ నేతలు జాస్తి భూపతిరావు, దయాల ప్రభాకర్, నీలం శ్రీధర్, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రాములు.
అన్న, ఎవరి వాళ్ళకి ఇచ్చి లైన్ గా నిలబెట్టి నాకు కూడా టైర్లు ఇవ్వాలా?
ఇస్తారు మీకు కూడా. ఓకే. రాము రావాలి. ఓకే. తోట రాము కమాన్ రా. తోట రాము, అడపాక చిట్టిబాబు.
పెద్దిరాజు, పెద్దిరాజు, లంకపల్లి దుర్గారావు, ఎజ్జివరపు రంగారావు,
రంగారావు మీరేనా?
ఢిల్లీ నా చెంచయ్య, కొల్లి సింహాచలం.
సరే.
ఈ సమాజాన్ని మేల్కొల్పేదానికోసం మరి గురువుల పాత్ర, ఈ సమాజాన్ని ముందుకు తీసుకుని పోయేదానికోసం కష్టజీవుల పాత్ర, విద్యార్థుల పాత్ర, అదేవిధంగా పాత్రికేయులు సమాజాన్ని మేల్కొల్పేదానికోసం పాత్రికేయుల పాత్ర, వీరందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ మరి మీ సహాయ సహకారాలు ఈ సమాజానికి అవసరమని పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, ఎంతోమంది మరి రిటైర్డ్ ఎంప్లాయీస్, వీళ్ళందరూ కూడా తమ తమ స్థాయిల్లో అందరూ ఏ ఆపద వచ్చినా అందరము ఎందుకు చెబుతున్నానంటే అయ్యా, రాబోయే కాలం చాలా గడ్డుగా ఉంటుంది. ఈ గడ్డు కాలంలో మనం అందరం కూడా ఖచ్చితంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునే దానికోసం ప్రతిజ్ఞ చేసుకోవాలని, పునరంకితం కావాలని మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు కష్టజీవుల కోసం రిక్షా కార్మికులు, మరి బస్టాండ్ దగ్గర ఉన్న రిక్షా కార్మికులు గతంలో నీకేం కావాలయ్యా అంటే మాకేం వద్దండి, మా రిక్షాలకి టైర్లు ఇవ్వండి అన్నారు. ఎంతమంది ఉంటారంటే చాలా చిన్నంకి చెప్పారు. సరే చేద్దాంలే అంటూ నెలలు గడిచాయి. జనవరి 1 వచ్చింది, చేసేటువంటి ఆలోచన ముందుకు వచ్చింది. దాంతో ఆచరణ ప్రారంభమైంది. ఈ ఆచరణలో భాగంగానే మరి ఈరోజు రిక్షా కార్మికుల కోసం 3 టైర్లు 3 ట్యూబ్లు, చిన్న కార్యక్రమమే, నేనేమి పెద్ద కార్యక్రమం మనమేదో వాళ్ళ కష్టాలను తీర్చేటువంటి కార్యక్రమం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా వాళ్ళు అడిగారు. మరి ఆ కష్టజీవుల కోసం మనం చేతనైన సాయం, చిరు సాయం చేసేదానికోసం స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చింది. ఈ కార్యక్రమంలో మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.